No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన ఒక సేతువా పుంజుని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కోడిపిల్ల రంగు చూసుకున్నట్లయితే సేతువా ఫ్రెండ్స్. కోడిపిల్ల రంగు వచ్చేసి సేతువా. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు. బరువు చూసుకున్నట్లయితే మూడున్నరకి దగ్గరగా ఉంటుందని చెప్తున్నారండి. ఒక వంద గ్రాముల అటుగా మూడున్నర దగ్గర ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్నాలుగు నుండి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలలు అట్లా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. ఆల్రెడీ దీని పర్ఫార్మెన్స్ వీడియో మన దగ్గర అవైలబుల్గా ఉంది. గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. కావాలనుకున్న వారు బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇస్తానండి, సంప్రదించండి. అడ్రస్ వచ్చేసి చిలకలూరుపేట దగ్గర అండి. బ్రదర్ అయితే రాత్రి కూడా ఒక పుంజ అయితే పెట్టడం జరిగిందండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. అలాగే కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి చిలకలూరుపేట దగ్గర. బ్రదర్ పేరు వచ్చేసి అంకేశ్వరరావు గారు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. టైం పాస్గా ఎవరు సంప్రదించవద్దండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.